హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి 2025 ఫిబ్రవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తుంది, లేదంటే సరిగా అందదన్న విషయాన్ని తెలియజేస్తూ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఫిబ్రవరి నెలలో మీకు శుక్రుడు మీ యొక్క చతుర స్థానంలో రాహుతో కలిసి ఉంటాడు. ఇక్కడ శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉండటము, మీ యొక్క సప్తమ స్థానంలో గురువు మీ యొక్క జన్మరాశిని చూస్తూ ఉండటము, ఇది మీకు చాలా వరకు శుభ ఫలితాల్ని అందిస్తుంది. కెరీర్ వైజ్ మనం చూసినప్పుడు మీకు కెరీర్ వైజ్ మీకు చాలా వరకు బాగుంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని మీరు పొందగలుగుతారు. కానీ ప్రతి ఒక్క విషయము మీకు పోరాటం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క విషయం మీరు ఫేస్ చేసేది ఛాలెంజింగ్గా ఉంటుంది, కొంచెం ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ యొక్క అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క విషయము పోరాటము, అలసట, కొంచెం కోపంని మీరు తగ్గించుకోవటం మంచిదన్నమాట. ఎప్పుడు కూడా నిదానంగా మౌనంగా ఉండటం అభ్యాసం చేస్తే మీకు చాలా వరకు శుభ ఫలితాలు అనేది ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క రిలేషన్షిప్ విషయాల్లో, అలానే మీకు మీ యొక్క కుటుంబ సభ్యులతో మీరు కొంచెం నిదానంగా కోపం తగ్గించుకోవటం మంచిదన్నమాట మీకు. ఎందుకంటే కుజుడు వచ్చేసి మీ యొక్క రాస్యాధిపతి. రాస్యాధిపతి అంటే మీ యొక్క హెడ్ అన్నమాట, మీ యొక్క బ్రెయిన్, మీ యొక్క యాక్టివిటీస్, మీ యొక్క ఆలోచనలు. సో ఇందులో కొంచెం గందరగోళం అవ్వటము, కొంచెం ఇబ్బందులు, ఆందోళనలు మీకు ఎక్కువగా ఉండేందుకు ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. కాబట్టి మౌనంగా నిదానంగా ఉండటం మంచిది. వీలైతే మౌన వ్రతం మీరు ప్రాక్టీస్ చేయడం కూడా మంచిది. రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ అలాగా మీరు ప్రాక్టీస్ చేస్తే కూడా మీకు మంచిదన్నమాట. ఆరోగ్యపరంగా చూసినప్పుడు హెల్త్ ఇష్యూస్ లైట్గా ఇబ్బంది ఇచ్చే విధంగానే ఉంది. గ్రహస్థితుల యొక్క ప్రభావాన్ని నేను చెప్తున్నాను కాబట్టి హెల్త్ కాన్షియస్ కొంచెం చూసుకోవటం మంచిది. ఇక స్టూడెంట్స్కి వచ్చేసి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు. మీకు మీ యొక్క చతురస్థానంలో సూర్యబుధుల యొక్క సంబంధం అనేది ఏర్పడుతుంది ఫిబ్రవరి నెలలో. ఇది మీకు చాలా వరకు మంచిది. ఎడ్యుకేషన్లో బాగా అభివృద్ధి, బాగా చదవచ్చు. ఈ ఆపర్చునిటీని మంచిగా ఉపయోగించుకుంటే మీరు ఈజీగా మంచిగా మీరు అనుకున్న విషయాన్ని చేయగలుగుతారు, సక్సెస్ పొందగలుగుతారు. ఓవరాల్గా మనం పరిశీలించి చూసినప్పుడు మీకు మీ యొక్క రిలేషన్షిప్ విషయాల్లో కొంచెం నిదానం అనేది అవసరము. దాంతోపాటు వివాహ విషయం మీకు కుదరడానికి కూడా అవకాశం ఉంది. వివాహ విషయాలు, ఆర్థికంగా సమస్యలు ఉంటే అది కూడా మీకు సెట్ అవుతుంది. వివాహ విషయం కూడా మీకు మంచి సంబంధం కోసం మీరు ప్రయత్నిస్తుంటే సంబంధాలు కుదరడానికి, దానికి మీరు ప్రయత్నించడానికి మంచి సమయము. ఈవెన్ మీకు అష్టమ స్థానంలో కుజుడు ఉన్నప్పటికీ అందులో కొంచెం పోరాటం అనేది ఉంటుంది. అయినప్పటికీ గురుగ్రహం యొక్క దృష్టి, గురుబలం బాగుంది కాబట్టి వివాహ విషయం మీకు కొంతవరకు సహకరిస్తుంది, మీకు చెయ్యి అందిస్తుంది అన్నమాట. సో వివాహ విషయం మీరు ప్రయత్నిస్తే కొంతవరకు మీకు ఫలితం అనేది బాగానే ఉంటుంది. అయితే మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి కొన్ని ఫలితాలు అనేది మారుతుందన్న విషయాన్ని ముందుగా తెలియజేస్తున్నాను. మీ యొక్క దశాభుక్తులు ఇప్పుడు జరుగుతున్న టైం అనేది మీకు ఎలా ఉంది దాన్ని బట్టి, మీకు మీ యొక్క గ్రహస్థితులను బట్టి, మీ యొక్క జాతకాన్ని బట్టి ఫలితం అనేది కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. ఇది జనరల్గా చెప్పుకున్న ఫలితం మాత్రమే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలంటే పైన కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ముందుగా మీ యొక్క ఇంట్రెస్ట్ని తెలియజేయండి, తర్వాత నేను ఫర్దర్ డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.